సమయం రాత్రి 11:30. చల్లని గాలి చెట్లు ఆకలిని కదిలిస్తుంది. దూరంగా గుడ్లగూబలు అరుస్తున్నాయి. కాలేగూడెం అనే చిన్న రైల్వే స్టేషన్ చుట్టూ దట్టమైన అడవి. రాత్రులు ఎవ్వరూ రారు అక్కడికి. స్టేషన్ ప్లాట్ఫామ్ మీద ఒకే ఒక్కడు నిలబడి ఉన్నాడు. అతని పేరు రవి. 28 ఏళ్ల జర్నలిస్ట్ అతను. అతని చేతిలో ఒక పాత కెమెరా, బ్యాగ్లో నోట్బుక్, టార్చ్ లైట్ ఉన్నాయి. అతను పాత రైళ్ల గురించి, వాటి రహస్యాల గురించి ఆర్టికల్ రాయడానికి వచ్చాడు. అక్కడ ఒక పాత బోర్డు మాత్రమే కనిపించింది. అర్ధరాత్రి రైలు 12 గంటలకి ప్రాణాలతో ఆడుకోవద్దని ఆ బోర్డు పైన అయితే రాసుంది. రవి ఆ బోర్డు చూసి నవ్వాడు. ఇవన్నీ ఊరు పెద్దలు పిల్లల్ని భయపెట్టడానికి వేసే బోర్డులని అనుకున్నాడు. అతను వాచ్ వైపు చూశాడు. అప్పటికే సమయం 11:50 అయింది. దూరంగా ఒక విజిల్ సౌండ్ వినిపించింది. ఆ శబ్దం చీకట్లో గట్టిగా వినిపించింది. రవి టార్చ్ లైట్ ఆన్ చేసి ట్రాక్ వైపు చూశాడు. ఒక రైలు స్లోగా దగ్గరకు వస్తుంది. ఆ రైలు చూడడానికి చాలా పాతది. రస్ట్ పట్టిన బోగీలు, లైట్లు ఆడుతూ ఆగుతున్నాయి. రైలు స్టేషన్ దగ్గర ఆగింది. అప్పుడు కరెక్ట్గా టైం 12 గంటలు అవుతుంది. రవి బ్యాగ్ సర్దుకొని రైల్లోకి ఎక్కాడు. లోపల చీకటి, ఖాళీ సీట్లు, గోడలపైన గీతలున్నాయి. అక్కడక్కడ ఎర్రటి మరకలు రక్తంలాగా కనిపించాయి. అతను ఒక సీటు దగ్గర కూర్చొని కెమెరా తీసి ఫోటోలు క్లిక్ చేయడం మొదలుపెట్టాడు. రైలు కదిలింది, కానీ ఎటువంటి శబ్దం లేదు. ఇంజిన్ సౌండ్ కూడా రాలేదు. రవి ఆశ్చర్యపోయాడు. ఈ రైలు ఎలా నడుస్తుందనే విషయం అతనికైతే అర్థం కావడం లేదు. రవి ఆ భోగిలో చుట్టూ చూశాడు. సీట్ల మధ్యలో ఒక చిన్న శబ్దం, టక్ టక్ టక్. అతను టార్చ్తో ఆ వైపుగా చూశాడు. ఏమీ లేదు, కానీ శబ్దం దగ్గరవుతుంది. అతను లేచి భోగి చివరకు నడిచాడు. అక్కడ ఒక చిన్న గది, టికెట్ కౌంటర్ లాంటిది. లోపల ఒక నీడ కదిలింది. ఎవరక్కడ అని రవి గట్టిగా అడిగాడు. సమాధానం లేదు. అతని దగ్గరికి వెళ్ళి చూశాడు. గది ఖాళీగా ఉంది, కానీ టేబుల్ పైన ఒక పాత టికెట్ ఉంది. దానిపైన ఒక విషయం అయితే రాసింది. కాలేగూడెం నుంచి నీలాపురం, రిటర్న్ లేదు, స్వాగతం అని రాసింది. రవి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. నా పేరు ఎలా వచ్చింది, ఎవరు రాశారు అని అనుకున్నాడు. అప్పుడు భోగిలో లైట్లు ఆగిపోయాయి. పూర్తి చీకటి. రవి టార్చ్తో చుట్టూ చూశాడు. సీటు మధ్యలో ఒక నల్లటి ఆకారం కదులుతుంది. అది దగ్గరగా వచ్చింది. చూడ్డానికి చాలా భయంకరంగా ఉంది. జుట్టు విరబోసుకొని మొహం మీద పడి ఉంది. ఆమె కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. నోటి నుంచి రక్తం కారుతుంది. ఒక భయంకరమైన స్మైల్ అయితే ఇచ్చింది. ఆమె చేతిలో ఒక పాత కత్తి, రక్తం ఆరిపోయి ఉంది. రవి భయంతో వెనక్కి వెళ్ళాడు. నీవెవరు, నన్ను ఎందుకు పిలిచావని గట్టిగా అరిచాడు. ఆమె నవ్వింది. ఆ నవ్వు చాలా గట్టిగా వినిపించింది. రవి చెవుల్లో గుచ్చుకుందనే చెప్పాలి. నేను ఈ రైలు టికెట్ కలెక్టర్ని అని చెప్పింది. నీవు నా అతిథివి, ఇక్కడే ఉంటావని గుసగుసలాడింది. ఆమె కత్తిని పైకి లేపింది. రవి అక్కడి నుంచి భయపడి పరిగెత్తడం మొదలుపెట్టాడు. రవి అలా పరిగెత్తుకుంటూ ఒక డోర్ దగ్గరికి అయితే వచ్చాడు. డోర్ తెరుచుకోలేదు. బయట చీకటి మాత్రమే. అడవి పూర్తిగా అదృశ్యమైంది. అక్కడ ఎక్కడ చెట్లు కూడా కనిపించలేదు. కనీసం లైట్లు కూడా కనిపించట్లేదు అనమాట. అంత చీకటిగా ఉంది మొత్తం. రవి ఆ తర్వాత మళ్ళీ ఒక భోగిలోకి ఎంటర్ అయ్యాడు.
అయితే అక్కడ వెళ్ళిన తర్వాత చూస్తే ఆ చీకట్లో చాలా కళ్ళు అయితే కనిపించాయి. అవి పూర్తి ఎర్రగా మెరుస్తూ కనిపిస్తున్నాయి. ఆ తర్వాత భయపడుతూ వెంటనే అక్కడి నుంచి మరో రూమ్లోకి అయితే వెళ్ళిపోయాడు. రవి బ్యాగులోంచి ఒక నోట్బుక్ తీశాడు. అతను కాళీగూడెం గురించి రాసుకున్న నోట్స్ చదివాడు. 50 సంవత్సరాల క్రితం ఒక రైలు ఈ అడవి యాక్సిడెంట్లో చిక్కుకుంది. 70 మంది ప్రయాణికులు, సిబ్బంది అందరూ చనిపోయారు. ఈ రైలు రాత్రులు తిరుగుతుందని, దానిలో ఆత్మలు బందీగా ఉన్నాయని ఊరు పెద్దలైతే చెప్తూ ఉంటారు. రవి బాగా ఆలోచించాడు. ఇది ఆ రైలేనా, నేను ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోయానని చెప్పి భయపడడం మొదలుపెట్టాడు. అయితే అప్పుడు ఆ స్త్రీ మళ్ళీ కనిపించింది. ఈసారి ఆమె వెనక ఇంకా చాలా ఆకారాలు అయితే ఉన్నాయి. 70 మంది ప్రయాణికుల ఆత్మలు అయితే కనిపించాయి. వాళ్ళు కళ్ళు ఖాళీగా, ముఖాలు గాయంతో, చేతులు వంకరగా వేలాడుతున్నాయి. ఒకరు ఒకరు గుసగుసలాడుతున్నారు, మమ్మల్ని విడిపించు, మమ్మల్ని విడిపించని. అయితే ఆ టికెట్ కలెక్టర్ వచ్చి, మేము ఈ రైల్లో బందీలుగా ఉన్నాం, 50 సంవత్సరాలుగా ఈ చీకటిలో తిరుగుతున్నాం, నువ్వు మా శాపాన్ని తీర్చాలని చెప్పింది. ఆమె చేతిలో ఒక పాత లాకెట్, అందులో ఒక ఎర్రటి రాయి మెరుస్తూ కనిపించింది. రవి భయంతో నేను ఎలా విడిపిస్తాను అని అడిగాడు. అప్పుడు ఆ స్త్రీ ఏం చెప్పిందంటే, ఈ లాకెట్ని రైలు ఇంజిన్లో పగలగొట్టు, కానీ ఒక షరతు, ఒక ఆత్మ ఈ రైల్లో ఉండాలి, నీవు సిద్ధమా అని అడిగింది. తాను ప్రాణాలు కాపాడుకోవాలంటే ఈ శాపాన్ని తీర్చాలని అతను ఆ లాకెట్ తీసుకుని ఇంజిన్ రూమ్ వైపు పరిగెత్తాడు. రైలు ఇంజిన్ గది చీకటిగా ఉంది. బాగా స్మెల్ వస్తుంది. గోడలపైన రక్తపు మరకలు, అక్కడక్కడ ఎముకలు చల్లా చెదురుగా పడి ఉన్నాయి. గది మధ్యలో ఒక పెద్ద యంత్రం, అందులో ఒక ఎర్రటి రాయి మెరుస్తుంది. దాని చుట్టూ చీకటి పొగ తిరుగుతుంది. రవి దగ్గరగా వెళ్ళాడు. ఆ రాయి నుంచి ఒక శబ్దం అయితే వినిపించింది, నన్ను విడిచిపెట్టు, నన్ను విడిచిపెట్టు అని. అతను ఆ లాకెట్తో ఆ రాయిని గట్టిగా కొట్టాడు. రైలు ఒక్కసారిగా కంపించింది. గోడల నుంచి రక్తం కారడం మొదలైంది. ఆత్మలు గట్టిగా అరిచాయి. అక్కడున్న 70 ఆత్మలు ఒక్కసారిగా చీకట్లో కలిసిపోయాయి. రవి ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నాడు. కానీ అప్పుడే ఆ రైలు లైట్లు మళ్ళీ ఆన్ అయ్యాయి. రవి కిటికీ వైపు చూశాడు. బయట ఏమీ లేదు, చీకటి మాత్రమే. రైలు మళ్ళీ కదిలింది, నిశ్శబ్దంగా కదిలింది. అతను డోరు దగ్గరికి వెళ్ళి తెరవడానికి ప్రయత్నించాడు. అదే సమయంలో ఒక గొంతు అయితే వినిపించింది. నువ్వు మమ్మల్ని విడిపించావు, కానీ నువ్వు ఈ రైలుకి చిక్కుకున్నావు అని చెప్పి గట్టిగా నవ్వుతూ చెప్పింది. రవి వెనక్కి తిరిగాడు. అతని నీడ గోడపైన కనిపించలేదు. అతను ఒక అద్దం దగ్గరికి వెళ్ళి చూశాడు. అందులో అతని ముఖం కూడా కనిపించలేదు. ఖాళీగా ఉంది. అతని కళ్ళు ఎర్రగా మారాయి. చేతులు వణుకుతున్నాయి. అతను ఆత్మగా మారిపోయాడు. తెల్లవారుజామున కాళీగూడెం రైల్వే స్టేషన్లో రవి బ్యాగు, కెమెరా కనిపించాయి. కానీ అతనైతే కనిపించలేదు. ఊరి పెద్దలు చెప్పారు, అర్ధరాత్రి రైలు ఒక ఆత్మను తీసుకుంది, ఇప్పుడు రవి దాన్ని నడుపుతున్నాడు. కొన్ని రోజుల తర్వాత ఒక కొత్త యువకుడు, పేరు అజయ్, స్టేషన్లో నిలబడి ఉన్నాడు. అతను కూడా జర్నలిస్టే. రైలు రహస్యం గురించి తెలుసుకోవడానికి వచ్చాడు. రాత్రి 12 గంటలకు విజిల్ సౌండ్ వినిపించింది. రైలు వచ్చింది. అజయ్ లోపలికి ఎక్కాడు. భోగి ఖాళీగా ఉంది. కానీ ఒక సీటు దగ్గర ఒక ఆకారం కూర్చొని ఉంది. అది రవి. అతని కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. నోటి నుంచి రక్తం కారుతుంది. అతను నవ్వాడు. స్వాగతం అజయ్, నువ్వు నా అతిథివి అని చెప్పగానే రైలు కదిలింది. ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. సో ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కావాలంటే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ స్టోరీస్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను.